చేగుంట ప్రాథమిక సహకార సంఘం నూతన అధ్యక్షుడిగా ఐదా రఘురాములు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు ఆయన కార్యవర్గాన్ని సొసైటీ సీఈఓ సందీప్ శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, 980 మంది సొసైటీ సభ్యులు ఉండగా 2 కోట్ల 39 లక్షల రుణాలు అందించడం జరిగిందని, నూతన సొసైటీ భవన నిర్మాణానికి కృషి చేస్తానని, రైతులకు ఎరువులు, విత్తనాలు అందించేందుకు కూడా కృషి చేస్తానని తెలిపారు. సొసైటీ ద్వారా 260 మందికి పంట రుణాలు, 13 మందికి ఎల్టీ లోన్లు అందించామన్నారు. రుణాలను సకాలంలో చెల్లిస్తే 3% వడ్డీ తగ్గిస్తామని సూచించారు. దీర్ఘకాలిక రుణాలతో పాటు కమర్షియల్ లోన్లు కూడా ఇస్తామని, రైతులు అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో DCCB manager Shashikanth Reddy, field officer Shriman, society CEO Sandeep, డైరెక్టర్లు సిద్దిరాములు, కుమార్, రమేష్, రాములు, నరసమ్మ, బలరాం, సొసైటీ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు మా ఆరుగురు డైరెక్టర్లతో కలిపి నేను సొసైటీ చైర్మన్గా ఛార్జ్ తీసుకుంటున్నాను. ఛార్జ్ తీసుకోవడం సంతోషంగా ఉంది. అదేవిధంగా సొసైటీ అభివృద్ధి కోసం మాకు ఇచ్చిన గడువులో కృషి చేసి అభివృద్ధి పరుస్తామని తెలియజేస్తూ, మా సొసైటీ ద్వారా అంటే కోఆపరేటివ్ బ్యాంకులో ఇప్పటి వరకు 2 కోట్ల 39 లక్షల టర్నోవర్ లోన్లు ఇవ్వడం జరిగింది. అందులో 239 మంది క్రాప్ లోన్స్, 13 మంది ఎల్టీ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కమర్షియల్ లోన్స్ మరియు క్రాప్ లోన్స్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముందు ముందు చేగుంట సొసైటీ ద్వారా ఫర్టిలైజర్ కానీ, విత్తనాలు కానీ, కొనుగోలు కేంద్రాలు కానీ అన్నీ ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉండి రైతులకు మంచి సేవలు అందించి మంచి పేరు తీసుకొస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. చేగుంట సహకార సంఘానికి మండల కేంద్రంలో ఉన్నా కానీ ఇంతవరకు ఒక సొంత కార్యాలయం అంటూ, భవనం అంటూ స్థలం కూడా లేనందున ఈ మా పీరియడ్లో సొంతంగా స్థల సేకరణ లేకున్నా గవర్నమెంట్ ద్వారా భూమి సేకరించి మాకు సొంత భవనాన్ని నిర్మించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. అధికారులు, రాజకీయ నాయకులు, పెద్దలందరూ కూడా సహకరించి మా సంఘానికి స్థలాన్ని ప్రభుత్వం ద్వారా ఇచ్చే విధంగా కృషి చేస్తారని తెలియజేస్తున్నాం.